Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీరు చేస్తూ ఉన్నటువంటి ఆదాయ మార్గాల ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆటంకం అన్నీ తొలగిపోయి ఈ సమయంలో తమ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అలాగే రుణ సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో తమ సమస్యల నుండి ఈరోజు బయటపడే అవకాశం కనబడుతూ ఉంది. మీ సమస్యలు బయటపడడానికి ఆర్థిక ప్రయోజనం ఒకటి మీకు చేకూరనుంది. ఇక అదేవిధంగా అనుకున్న పనులు అన్నిటినీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చేసే ఉద్యోగ సంస్థలు ఇదివరకు మీతో ఉన్నటువంటి సమస్యలు, గొడవలు, ఇబ్బందులు అన్నిటినీ కూడా మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో మీ యొక్క సీనియర్ ఎంప్లాయీస్ నుండి మీరు ప్రశంసలు అందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక అదేవిధంగా మీరు ఇంకా బెటర్గా మీ ఉద్యోగానికి సంబంధించి ఈ సమయంలో ఆఫర్లు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక అలాగే నిరుద్యోగులకు మీరు శుభవార్త వింటారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. ఇక రేపటి రోజున మీకు కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆహారం విషయంలో మీరు జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. అలాగే యోగా, వ్యాయామం, ధ్యానం వంటివి చేయడం ద్వారా మీరు మరింతగా హుషారుగా మారుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున దూరపు బంధువుల నుండి శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానాలు అందుతాయి. అలాగే మీరు విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే రేపటి రోజున మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇక విద్యార్థులకు అనుకూలమైన సమయం ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి తమ దాంపత్య జీవితంలో ఉండే కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు.
ఇక కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం ఏర్పడుతుంది. ఇక అలాగే రేపటి రోజున రాజకీయ, సామాజిక రంగాల వారికి అభివృద్ధిని సాధిస్తారు. కళారంగం, సినిమా రంగం వారికి చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు వారసత్వపు ఆస్తుల విలువ అనేటిది పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు తమ వ్యాపార వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. ఇక భాగస్వామ్య వ్యాపారంలో గొడవలు వస్తాయి, జాగ్రత్త పడాలి. ఇక భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగింపజేసుకుంటారు. కొన్ని కార్యాలకు ఆర్థిక సహాయము అందుతుంది. రేపటి రోజున దూర ప్రయాణాలలో ఎక్కువ జాగ్రత్తలు వీరికి అవసరం. ఆలయాలను సందర్శిస్తారు. మీరు చేస్తూ ఉన్న పనులకు ఏవైనా ఆటంకాలు ఉంటే వాటన్నిటిని తొలగింపజేసుకుంటారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శ్రీ లక్ష్మీ నరసింహాష్టక పారాయణ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ద్వారా మీకు ఉండే ఇబ్బందులు అన్నిటి నుండి కూడా బయటపడతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వేయండి, తొందర పనికిరాదు. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితం గోచరిస్తోంది. కార్యాచరణ ధర్మబద్ధంగా ఉండాలి. అవసరాలకు ధనం లభిస్తుంది. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. పనిలో నైపుణ్యం అవసరం. అప్పుడే స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సమాజహితం కోసం ఆలోచించండి. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. ఉద్యోగంలో బాగుంటుంది. వ్యాపారరీత్యా శ్రద్ధ పెంచాలి. భద్రతతో కూడిన జీవితం లభిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. లక్ష్య సాధనకు అనుభవంతో కూడిన ఆలోచనలు అవసరం. తొందరవద్దు. సన్మార్గంలో ఖ్యాతిని గడిస్తారు. ఆనందించే అంశం ఉంది. ఒక శుభం జరుగుతుంది. ఇష్టదైవ ప్రార్థన శ్రేయస్సునిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం వ్యతిరేకంగా ఉంది. జాగ్రత్తగా పనిచేస్తూ ఫలితాలు రాబట్టాలి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. చిన్న పొరపాటు జరిగిన సమస్య జటిలమవుతుంది. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ధర్మ మార్గంలో లక్ష్యాన్ని చేరుకోవాలి. యోగ్యతకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఇష్టదేవారాధన ఉత్తమం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జరుగుతుంది. అవకాశాలు పెరుగుతాయి. ధైర్యంతో ధర్మదేవత అనుగ్రహాన్ని పొందుతారు. పది మందికి మేలు చేసే పనులు మొదలు పెట్టండి. ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. ఈర్ష్యపడేవారు ఉన్నారు. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. శ్రమ ఫలిస్తుంది. శివధ్యానం మంచిది.
కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉన్నాయి. స్వయం కృషితో పైకి వస్తారు. సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. అవరోధాలు తొలగుతాయి. మనోబలం దృఢంగా ఉంటుంది. సంపదలు పెంచే ఆలోచనలు వస్తాయి. గృహ, వాహన, భూ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. సూర్య నమస్కారం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిమానించేవారు ఉన్నారు. ఉద్యోగంలో గౌరవం లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో పొరపాటు జరగకుండా చూసుకోవాలి. అధిక లాభాలు ఉన్నాయి. తగిన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. పోయినవి తిరిగి వస్తాయి. సమయానుకూల నిర్ణయాలు శక్తినిస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి, మేలు చేకూరుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ఆశయం కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగపరంగా శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో పదవీ యోగం ఉంటుంది. మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తారు. దైవబలం రక్షిస్తుంది. పలు మార్గాల్లో లాభపడతారు. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం ఉత్సాహాన్ని ఇస్తుంది. లక్ష్మీ ధ్యానం మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో పనిచేసి ప్రశంసలు పొందాలి. నిరంతర కృషి అవసరం. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. స్పష్టత లోపించకూడదు. అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆంజనేయ స్వామిని స్మరించండి. అభీష్టం నెరవేరుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సర్వోత్తమ కాలం ఇది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ క్రమంగా లక్ష్యాన్ని సాధించండి. అధికార లాభం సూచితం. ఉద్యోగ వ్యాపారాలలో ప్రశంసలు ఉంటాయి. సుఖ సంతోషాలు ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల కలిసి వస్తుంది. కాదనుకున్న పని ఒకటి పూర్తి అవుతుంది. ఇప్పుడు దుర్గాదేవిని స్మరించండి, మంచి జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం చాలా వ్యతిరేకంగా ఉంది. శ్రద్ధగా వ్యవహరించండి. అపార్థాలకు తావుంది. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. శ్రమ పెరుగుతుంది. చంచల నిర్ణయాలు ఇబ్బంది పెడతాయి. దృఢ సంకల్పంతో ధర్మ మార్గంలో బాధ్యతలను నిర్వర్తించండి. మీ పనులలో ఒక ఊరట లభిస్తుంది. నవగ్రహాలను స్మరించండి. అభీష్ట సిద్ధి ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో తగిన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఉత్సాహంతో పని మొదలు పెట్టండి. కోరుకున్న ఫలితాలకు తగినట్లుగా కార్యాచరణ ఉండాలి. వ్యాపారంలో విశేష లాభాలు ఉంటాయి. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఆశయం నెరవేరుతుంది. ఇష్టదేవతను దర్శించండి. శాంతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.